శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. గోమాత మహిమ గురించి సాక్షాత్ పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన కథనం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుని భక్తితో పూజించి, నాథ, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిసిన దోషము, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషము, పరులను హింసించిన దోషము, పరులను హింసించిన పాపము ఏ విధంగా పరిహారమగునో చెప్పవలసినదిగా ప్రార్థించెను. అప్పుడు దయామయుడగు పరమశివుడు, ఓ పార్వతి, గోవునందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వపాపములు నశించును. ఆ గోవునందు పాదములు రుణపితృదేవతలు, గొలుసులు తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలరు. నోరు లోకేశ్వరము, నాలుక నాలుగు వేదములు, భ్రూ మధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమయింద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనక సనందన కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములును, తోలు ప్రజాపతి, రోమావళి, త్రిశంకోటి దేవతలు, పిరుదుల యందు పితరులు, కర్రి కావేరి బోలు, పొదుగు పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలము, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపంచితం గంగా యమున ప్రయాగ త్రివేణి నదుల తీర్థము, గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాదధూళి సమస్త పుణ్య నదులు తీర్థములు కన్నా గొప్పది. కావున ఓ పార్వతీదేవి, ఈ గోమహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకములన్నీ తొలగును. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలల మహాపాపములు తొలగును. నిత్యం సంధ్యవేళ పఠించిన మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి 3 తరాల పితృదేవతలు తరించెదరు. గోవుకు తృప్తిగా మేత, శనిగలు, బెల్లము తినిపించిన సమస్త దేవతలు తృప్తిపడెదరు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితం నిచ్చును. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణంతో సమానము.
గోవును పూజించితే సమస్త దేవుళ్లను పూజించినట్లగును. గోమాతను దర్శించి గోప్రదక్షిణము చేయవలెను. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యమును పొందుతారు. అలాగే కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంత కోటి పుణ్యములు పొంది 41 రోజులు చేసిన పుణ్యఫలం ఈ ఒక్కరోజు చేసినచో పుణ్యం లభిస్తుంది అని బోధించాడు. శ్రీకృష్ణ పరమాత్మ గోవును ఎంతో భక్తితో శ్రద్ధతో సేవకుడిగా చూసుకునేవాడు. మహాజనులారా, గోవును పూజించిన ముక్తిని పొందెదరు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.